శుక్రవారం కలెక్టర్ కార్యాలయంలో కాకినాడ జిల్లా కలెక్టర్ గా జయ నివాస్ బాధ్యతలు చేపట్టారు తొలుత ఆయనకు జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ రామచందర్ రెడ్డి జిల్లా రెవెన్యూ అధికారి డాక్టర్ తిప్పే నాయక్ ఇతర జిల్లా స్థాయి వివిధ శాఖల అధికారులు స్వాగతం పలికారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జయ నివాస్ మాట్లాడుతూ కేంద్ర ఎన్నికల సంఘం ఇరవై ఇరవై నాలుగు సాధారణ ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ ప్రకటించిన నేపథ్యంలో జిల్లాలో ఎన్నిక ప్రవర్తన నియమావళి పటిష్టంగా అమలు చేయడంతో పాటు ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికల ప్రక్రియ

All all people support, all media, all people support, all people support. ये क्या बोलते हैं? तो sir sir पर सुपर मी मुझे लोग सवाल होंगे, इन्हीं से लोगों को निकालने के लिए क्या करेंगे? नहीं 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 � ఈసీఏ గైడ్ లైన్స్ ఆర్ వెరీ క్లియర్ ఇన్ విని ఆస్ ఏదో ఒక విషయం అయినా కానీ దాంట్లో మనకి మార్గదర్శక సూచనలు చాలా క్లారిటీతో పెడతారు అలాగే అంటే కమిషన్ కూడా ఒక పక్క క్యాండిడేట్స్ ఫెసిలిటేట్ చేసే విధానంలో కానీ అదే రకంగా ఎలక్షన్ నప్పించే విధానంలో కానీ సో ఏ రకాలు వెళ్లాలనే ఒక మార్గాన్ని చాలా సిస్టమేటిక్ గా పెట్టిస్తున్నారు మీరు చూస్తే క్యాండిడేట్స్ కి పర్మిషన్స్ ఇవ్వడంలో కావచ్చు ఈవెన్ కంప్లైంట్స్ ఇవ్వడం కావచ్చు కానీ చాలా సిస్టమాటిక్ ఉన్నాయి సో వీ హ్ టు రివ్యూ ద సిస్టమ్ అలాగే పబ్లిక్ వాట్ ఎవర్ వాళ్ళు ప్రెసెంటేట్ చేయాలి ద న్యూ సెట్ ఐ న్యూ ఐటమ్స్ విచ్ ది కమిషన్ హెస్ ఇంట్రడ్యూస్డ్ దిస్ టైం అవి కూడా దృష్టిలో తీసుకుంటూ ముందుకు వెళ్ళాలని చూస్తున్నారు You must be something, an idea, because we want to leave a markup of the government in the district as a collector. Conducting elections peacefully and facilitating public. That is the No, it's that not a of That is the most toughest thing to do. <laughs> the, to have, uh, you know, because elections, uh, are the you know, a uh, lot of things have to be coordinated. ఒక పక్క వీఆర్ టేక్అత్ ద ఎంప్లాయీస్ అస్ వెల్ ద పోల్ స్టాఫ్ అండ్ ఇక్కడ ఉన్నటువంటి అంటే పబ్లిక్ వాళ్ళకి ఏ రకంగా ఫెసిలిటేట్ చేస్తాము ఇంటర్సర్ పోలింగ్ బూట్ కావచ్చు వాళ్ళ ఎలక్ట్రల్ రోడ్స్ వాళ్ళు ఓట్స్ ఎక్కడ ఉన్నా తెలుసుకోవడం మోర్ యంగ్ ఓటర్స్ ఉంటారు దే కమ్ విత్ లోడ్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది పవర్ వింటే ఎన్గేజ్ ఇస్తాం సో లాడ్ ఆఫ్ థింగ్స్ ఇదే సో ఐ హోప్ ఐ విల్ టేక్ థింగ్స్ ప్రాపర్లీ So they and will be able to do. Just and a senior man mm. if they have a good report with yeah. the press people. Yeah, yeah. Having a regular meetings with the press, which, which has been absent half late. Mm. Because since last two years we don't have a report. Mm. Right with that. Very good that But once you have a good report with the press, once you want you would like to be as successful as an administrator, you should have a good rapport. You should know who is who, is who, what.